జై శ్రీమన్నారాయణ.
సుఖి అనే ఆమెకు నత పుట్టింది. నతకు వినత పుట్టింది. కాశ్యపుడి ఇంకొక భార్య క్రోధవశ. ఆమెకేమో మృగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సురస, కద్రువ పుట్టారు. మృగికి లేళ్ళు పుట్టాయి. మృగమందకు ఏనుగులు, మృగాలు, చమర మృగాలు పుట్టాయి. హరి అనే ఆమెకేమో సింహాలు, వానరాలు పుట్టాయి. భద్రమదకు ఇరావతి పుట్టింది. ఆమెకు లోకములో ఐరావతం పుట్టింది. మాతంగికి ఏనుగులు పుట్టాయి. శార్దూలికి గోలాంగూలములు, పులులు పుట్టాయి. శ్వేతకు దిగ్గజాలు పుట్టారు. సురభికి రోహిణి, గంధర్విని పుట్టారు. రోహిణికి గోవులు పుట్టాయి. గంధర్వికి గుర్రాలు పుట్టాయి. సురసకు అనేకమైనటువంటి పడగలు ఉండే సర్పాలు పుట్టాయి. కద్రువకు సాధారణమైనటువంటి సర్పాలు పుట్టాయి. మనువుకు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనేటటువంటి యశస్వినః మనుష్యాన్ ప్రసిద్ధిగాంచినటువంటి ఈ నాలుగు తెగల మనుష్యులు పుట్టారు మనువుకు అని ఆ గ్రద్ద శ్రీరామచంద్రుడికి తన వంశానుక్రమాన్ని చెప్పేటటువంటి క్రమంలో ఇవన్నీ వివరాలన్నీ చెబుతోంది. గ్రద్ద శ్రీరామచంద్రుడితో చెబుతోంది, తన వంశక్రమాన్నంతటినీ చెబుతోంది తనని గురించి పరిచయం చేసుకోవటం కోసం. హో రామా, కాశ్యపుడి ఇంకొక భార్య అనల, అనలకు వృక్షాలు పుట్టాయి. వినత అనే ఆమె సుఖికి మనుమరాలు. కద్రువ సురసకు తోబుట్టువు. కద్రువకు 1000 తలలు కలిగినటువంటి ఈ భూమండలాన్నంతటిని కూడా మోసేటటువంటి ఆదిశేషుడు పుట్టాడు. ఇక వినతకేమో గరుడు, అరుణుడు పుట్టారు. ఆ అరుణుడికి నేను, నా అన్న సంపాతి పుట్టాం. రామా, నా పేరు జటాయువు. హో రామా, నీకు అభ్యంతరం లేకపోతే నేను నీకు ఈ వనవాసములో సహాయపడతా.
అని ఆ గ్రద్ద తన పేరు జటాయువని చెప్పుకొని రాముడికి సహాయం పడటం కోసమని తను శ్రద్ధను చూపిస్తోంది. చెప్తోంది ఇట్లా, జటాయు చెప్తున్నాడు, హో రామా, ఇక్కడ ఈ అడవిలో క్రూర మృగాలు రాక్షసులు ఉంటారు. అయితే నువ్వు లక్ష్మణుడు ఎప్పుడైనా మరి అడవిలోనికి పని కోసం వెళ్ళినప్పుడు నేను రక్షిష్యే సీతాంచ, సీతమ్మను రక్షిస్తూ ఉంటా అని జటాయు అనగానే జటాయు మాటలన్నీ విని రాముడు ముదా పరిష్వజ్య జటాయువుని ఒక్కసారిగా ఆలింగనం చేసుకున్నాడు శ్రీరామచంద్రుడు. జటాయువు మాటి మాటికి తన నాన్నగారైనటువంటి దశరథుడికి తనకి ఉండేటటువంటి స్నేహాన్ని గురించి జటాయువు చెబుతూ ఉండటం వల్ల రామచంద్రుడికి ఒక మంచి నమ్మకం ఏర్పడింది జటాయువు మీద. మా నాన్నగారి స్నేహితుడు కదా అనేటటువంటి గౌరవం కూడా రాముడికి జటాయువు మీద ఏర్పడి నమస్కారం చేస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు జటాయువుకి. ఇక అప్పుడు జటాయువుతో పాటు శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణులను తీసుకొని ఇంకా లోపటికి అడవిలోనికి వెడుతూ ఉన్నారు. అప్పుడే చెప్తూ ఉన్నాడు రాముడు జటాయువుతోని, జటాయు, సీతారక్షణ బాధ్యత నీది అని అమ్మవారి బాధ్యతను జటాయువుకి శ్రీరామచంద్రుడిచ్చాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ.
భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.